నీ చావుకి కారణమైనవాళ్ళని నీ చావుకి కారణమైనవాళ్ళని ఎవ్వరిని వదిలిపెట్టనమ్మా. నమస్తే సార్.
జరిగింది విన్నానయ్యా. మన చేతుల్లో ఏముంది? నీతో మాట్లాడాలి. చూడు శ్రీకాంత్, జరిగిందేదో జరిగింది, అంతా మర్చిపోయి ప్రశాంతంగా ఉండు. నీకేం కావాలన్నా నేను చూసుకుంటాను. నేరస్తుడు ఎలాంటి వాడైనా శిక్ష పడేలా నేను చేస్తాను.
చేసింది దుర్గా అని తెలుసు సార్. వాడికి మీ సపోర్ట్ ఉందని కూడా తెలుసు సార్. వాడికి ఎలాంటి సపోర్ట్ ఉన్నా వాడిని వదిలిపెట్టే సమస్య లేదు. త్వరలోనే వాడు అంతు చూస్తాను.